హలో అండి అందరికీ, ఇది పాలమీగడ. పాలమీగడతో వెన్న ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కాచి చల్లార్చిన పాలను ఫ్రిడ్జ్లో పెడితే మీగడ గట్టిగా వస్తుంది కదా. ఆ మీగడని మిక్సీ జార్లో తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి. అందరికీ ఒక రిక్వెస్ట్, సైడ్ నుంచి వీడియో తీశాను, వీడియో కొంచెం క్లియర్గానే ఉంది అనుకుంటున్నాను, అడ్జస్ట్ అవ్వండి. వాటర్ని అవసరాన్ని బట్టి తీసుకుంటూ వన్ మినిట్ సరిపోతుంది. చాలా తొందరగా వెన్న రెడీ అవుతుంది. చూశారు కదా, ఇది వెన్న. వెన్న క్వాంటిటీని బట్టి అంతకన్నా ఎక్కువ పెద్ద సైజు గిన్నె తీసుకోవాలి, లేదంటే కరిగించేటప్పుడు పొంగిపోతుంది. చాలా బాగా వస్తుంది వెన్న, చేతికి కూడా ఎక్కువగా అంటుకోదు. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. వెన్న రెడీ అయిపోయింది. ఈ వెన్న కోసం నేను ఎంత మీగడ వాడానో తెలుసా? చూపిస్తాను. ఈ బాక్స్తో మూడు బాక్సులు మీగడ వాడాను. మూడు బాక్సుల మీగడతో ఇంత వెన్న రెడీ అయింది. ఈ వెన్నను కరిగిస్తే వచ్చే నెయ్యి కనీసం ఆరు నుండి ఎనిమిది గిద్దెల వరకు, అంటే ఒక కేజీ సుమారు నెయ్యి వరకు వస్తుంది. ఈ సాఫ్ట్ సాఫ్ట్ వెన్న తయారు చేయడానికి నేను గేదె పాల నుండి తీసిన మీగడను వాడాను. కరిగించడానికి ముందు వెన్నను ఒకటి లేదా రెండు సార్లు చల్లటి నీటితో కడిగి కరిగించుకోవచ్చు, లేదా టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇలా వెన్న చేసిన తర్వాత వచ్చిన మజ్జిగను వేస్ట్గా పడేయకండి. దానిలో కొంచెం పసుపు కలిపి మొక్కలకి వేస్తే తెగుళ్ళు ఏమీ రాకుండా ఉంటాయని విన్నాను. నేనైతే డైరెక్ట్గా మా షింక్లో వేసేస్తాను, ఎందుకంటే ఈ వాటర్ డైరెక్ట్గా మాకు అరటి మొక్కలకు వెళ్ళిపోతాయి. సో నేను డైరెక్ట్గా షింక్ పసుపు కలిపేస్తే షింక్లో పోసేస్తే అవి అరటి మొక్కలకు వెళ్ళిపోతాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. తులసి మొక్కకు మాత్రం పోయకండి. పాలు నుండి వచ్చిన వెన్న అంత రుచిగా ఉండదు అంటుంటారు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. అలాగే మండే లైవ్ చేయాలనుకుంటున్నాను, జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. వెన్న చూశారు కదా ఎంత గట్టిగా ఉందో. గట్టిగా అంటే జారిపోకుండా సాఫ్ట్గా ఉంది, గట్టిగా ఉంది. చూస్తుంటే అలాగే వట్టి వెన్న కూడా తినేస్తారు, అంత బాగుంది. అలాగే నెయ్యి కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్.